VTV Ganesh Vijay Sethupathi Beast సినిమాలోనే ఇంత టాలెంటెడ్గా ఉన్నావనే చిన్న డైలాగ్తో ఓవర్ నైట్ సోషల్ మీడియాలో ట్రెండ్ అయిన ఈయన ఇప్పుడు అసహనానికి లోనయ్యారు. తన బలమే తన వాయిస్. పెక్యులర్గా ఉన్న తన వాయిస్ను కాదని తనకు తెలియకుండా మరొకరితో తన క్యారెక్టర్కు డబ్బింగ్ చెప్పించడమే ఇప్పుడు ఆయనకు కోపం తెప్పించింది. నేరుగా ఇదే విషయమై ప్రెస్ మీట్లో మాట్లాడేలా చేసింది. సతీష్ కృష్ణన్ డైరెక్షన్లో కెవిన్, ప్రీతి హీరో హీరోయిన్లుగా నటించిన సినిమా కిస్. తమిళ్లో తెరకెక్కిన ఈ సినిమా తెలుగులోనూ సెప్టెంబర్ పంతొమ్మిదిన రిలీజ్ అవుతోంది. ఇందులో వీటీవీ గణేష్ కూడా ఓ కీ రోల్ చేస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ తెలుగులో రిలీజ్ చేస్తున్నారు. అయితే ఈ సినిమా తెలుగు ట్రైలర్లో వీటీవీ గణేష్ రోల్కు తనతో కాకుండా మరొకరితో ఆయన వాయిస్ మాడ్యూల్లో డబ్బింగ్ చెప్పించారు మేకర్స్. అయితే ఈ విషయాన్ని గమనించిన వీటీవీ గణేష్ కాస్త ఫీల్ అయ్యారు. రీసెంట్గా ఈ మూవీ ప్రెస్ మీట్కు వచ్చిన ఈయన ఇదే విషయమై ఓపెన్గా మాట్లాడారు. నాకు తెలుగొచ్చు, రేపే డబ్బింగ్ చెప్పమన్నా చెప్తాను. నా వాయిస్ ఎందుకు ఉపయోగించుకోలేదని దర్శకుడిని అడిగినప్పుడు ఏమో నాకు తెలియదు చూద్దామని తప్పించుకున్నాడన్నారు. అదే లేడీ డైరెక్టర్ అయి ఉంటే నేను చెక్ చేస్తాను అని సరి చేసుకోవడానికి ప్రయత్నించేది. మేల్ డైరెక్టర్లు ఈజీగా తెలియదని తప్పించుకుంటున్నారు అని కాస్త అసహనం వ్యక్తం చేశాడు ఈ స్టార్ కమెడియన్.